జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నిర్వాహకులు బ్యాంకు ద్వారా ప్రజలకు అందిస్తున్న సేవలను ప్రచారం చేస్తున్నారు. బ్యాంకు అందించే సేవలను వివరిస్తూ వినియోగించుకోవాలని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. డీసీసీబీ గంట్యాడ శాఖ ఆధ్వర్యంలో బుధవారం జరగనున్న జగనన్న ఆసరా పంపిణీ కార్యక్రమంలో ఫైనాన్షియల్ లిటరసీ సెంటర్ పేరుతో స్టాల్ను ఏర్పాటు చేసి బ్యాంకు అందిస్తున్న సేవలను ప్రజలకు వివరించారు.
డీసీసీబీ గంట్యాడ శాఖ ఆధ్వర్యంలో డీసీసీబీ అందిస్తున్న సేవలను ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గంట్యాడ మండలం కోటారిబిల్లిలో స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. జగనన్న ఆసరా నాలుగో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో విజయనగరం ఎంపీ బెల్లన చంద్రశేఖర్, Gajapathi nagaram ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య చేతుల మీదుగా పొదుపు సంఘాల లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని డీసీసీబీ గంట్యాడ శాఖ ఫైనాన్షియల్ లిటరసీ సెంటర్ పేరుతో స్టాల్ ను ఏర్పాటు చేసింది. కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులతో పాటు ఇతరులకు కూడా బ్యాంకు ద్వారా అందించే సేవలను వివరించారు. రైతులకు దీర్ఘకాలిక రుణాలు, స్వల్పకాలిక రుణాలు, వ్యవసాయ పరికరాలకు రుణాలు, వ్యాపార రుణాలు, పొదుపు సంఘాలకు రుణాలు, గృహ రుణాలు, గృహ మరమ్మతులకు రుణాలు వంటి పలు రకాల రుణాలను అతి తక్కువ వడ్డీకే అందజేస్తున్నామని ప్రజలకు వివరించారు. ప్రజలకు అందజేస్తున్న రుణాల వివరాలు, వాటి వల్ల ప్రయోజనాలు బ్యాంక్ మేనేజర్ సబితా కుమారి, బ్యాంకు ప్రతినిధులు భాస్కర్ రావు, ప్రభాకర్, ఎన్ సుబ్రహ్మణ్యం ప్రజలకు వివరించారు. ప్రజలు ఈ సేవలు వినియోగించుకొని ప్రయోజనం పొందాలని కోరారు.
నేను గంట్యాడ బ్రాంచ్ మేనేజర్ ఎన్ సబితా కుమారి. మేము మా బ్రాంచ్లోని గోల్డ్ లోన్స్ అతి తక్కువ రేట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పట్లో కొత్తగా petty traders loans and animal husbandry loans, ఇంకా గృహ మరమ్మతులకి అన్నింటికి, మరియు ఇప్పుడు కొత్తగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి అతి తక్కువ వడ్డీతో రుణములను మంజూరు చేయడం జరుగుతున్నది.
ఆసరా కార్యక్రమానికి మా డిసిసి బ్యాంక్ గంట్యాడ బ్రాంచ్ వారికి ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు డిసిసి బ్యాంక్ అంటే వ్యవసాయ రుణాలు మాత్రమే ఇచ్చేటట్టు పేరుండేది. ఇప్పుడు ఆర్థికంగా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు కానివ్వండి, మహిళా సంఘాలు కానీ తో పాటు చిరు వ్యాపారులకి అందరికీ కూడా మేము లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ సాంకేతిక State Bank of India at par with State Bank of India other బ్యాంకులతో ఉన్నటువంటి సాంకేతిక ఏమైతే ఉంటుందో డిసిసి బ్యాంకులో కూడా అదేటువంటి సాంకేతికత ఉంది. అదే కాకుండా సిబ్బంది కూడా చాలా ఉన్నత చదువులు చదివి ఐబీపీఎస్ పాస్ అయ్యి వచ్చినటువంటి ఉన్నత విద్యావంతులంతా ఉన్నారు. బ్యాంక్ వారు ఈ State Bank of India, Canara బ్యాంకులు ఏ సర్వీసులు ఇస్తున్నాయో అటువంటి సర్వీసులన్నీ మనం ఇస్తున్నాము. లాకర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. గంట్యాడ బ్రాంచ్లో మహిళా సంఘాలు బాగా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఎక్కువ మంది లోన్లు ఇస్తున్నాము. ఇప్పుడే మనం మహిళా సంఘాలకి అనుకూలంగా మహిళా అమ్మాయిని మనం చేశాము. వారితో కూడా ఒకసారి మాట్లాడండి.